నిజామాబాద్ జిల్లా అంకాపూర్ గ్రామంలో రోజ్గుడ్ గణేశుడు విశేష పూజలు అందుకుంటున్నాడు. హిందూ వాహిని సేవా సమితి ఆధ్వర్యంలో గ్రామంలోని సత్యమ్మ లచ్చాగౌడ్ వేముల కళ్యాణ మండపంలో వల్లభ గణేశుడు నెలకొల్పారు. telangana రాష్ట్రంలో వల్లభ గణేష్ని నెలకొల్పడం మొదటిది. వల్లభ గణేశుడు అంటే వరాలు ఇచ్చేవాడని భక్తుల నమ్మకం. గణనాథుని విగ్రహమూర్తిని మైసూరులో రోజువుడ్ కర్రతో తయారు చేశారు. విగ్రహమూర్తి 9 లక్షలు కొనుగోలు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ప్రతినిత్యం వల్లభ గణేశునికి నిత్య పూజలు అందుకుంటున్నారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి కుంకుమార్చన, హోమము, అభిషేకము ఇత్యాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హిందూ వాహిని ఆధ్వర్యంలో భక్తుల నిత్యాన్నదానం సౌకర్యం కల్పిస్తున్నారు. అంకాపూర్ చుట్టుపక్కల గ్రామాలతో పాటు జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో గణనాథుని దర్శించుకునేందుకు తరలివస్తున్నారు.
పిల్లలందరూ ఇంతకుముందు వేరే వేరే వాళ్ళ వాళ్ళ గల్లీలో గణపతులు ఏర్పాటు చేసుకొని ఎవరిది వాళ్ళు ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు అందరూ ఒక దగ్గర ఉండడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ప్రతిరోజు వచ్చి అందరూ ఎవరికి తోచినంత వాళ్ళు నైవేద్యాలు, పూజలు, కుంకుమార్చనలు, ఎవరికి తోచినంత వాళ్ళ సాయము ఏదైనా చేయడం జరుగుతుంది. ఈ గణపతి మనకు స్థాపించడం వల్ల అందరూ వచ్చి ఇక్కడ సామూహికంగా మహిళలు కానీ పిల్లలు కానీ చాలా ఆనందంగా ఉంటున్నారు. ప్రతి వేరే వారు ఊరి వాళ్ళు కూడా నన్ను చూడడానికి వచ్చారు. మాకు అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను వచ్చి వాళ్ళు మాతోని ఆనందంగా ఆటలు పాటలు ఆడారు, భోజనాలు చేశారు. మాకు అది చాలా ఆనందంగా అనిపిస్తుంది. మా ఊరికి ఇంత పెద్ద గణపతి తీసుకొచ్చినందుకు గ్రామ సభ్యులకు, పెద్దలకు, మా పంతులకు, హిందూ సేవా సమితి, ముఖ్యంగా హిందూ సేవా సమితి వాళ్ళకు చాలా అభినందన.
సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా మా అంకాపూర్ గ్రామంలో హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో వల్లభ గణపతి రోజ్వుడ్తో చేసిన వల్లభ గణపతిని మైసూర్ నుంచి తీసుకొచ్చి ఈ వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా మేము ప్రతిష్ఠించుకోవడం జరిగింది. 11 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం పూజా కార్యక్రమాలు, అర్చన కార్యక్రమాలు, హారతి కార్యక్రమాలు, అలాగే సాయంత్రం కూడా పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, ప్రతిరోజు 11 రోజుల పాటు నిత్య హోమము, అలాగే 11 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. 11 రోజుల పాటు 11 రకాల పూజా కార్యక్రమాలు నిర్వహించాము. విగ్రహ ప్రతిష్టన తెల్లారి గరిక పూజతో స్వామివారికి పూజ చేయడం జరిగింది. మరునాడు సామూహిక మహిళా కుంకుమార్చన చేయడం జరిగింది. మరునాడు మళ్ళీ స్వామివారి సిద్ధిబుద్ధి కళ్యాణ మహోత్సవము, మళ్ళీ తెల్లారి ఈ 108 రకాల నైవేద్యాలతో మళ్ళీ ఒకరోజు సామూహిక సత్య.